అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లో భారత సంతతికి చెందిన sunita williams చేసిన డాన్స్ స్టెప్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇప్పటి యాత్రతో మూడు యాత్రలు ముగించుకున్న సునీత తన సొంతింటికి చేరుకున్నట్లుగా ఉందని అన్నారు. ఐఎస్ఎస్ అంటే తనకు సొంతింటిగా ఫీల్ అవుతూ అక్కడ ఇదివరకే ఉన్న ఆస్ట్రోనాట్స్ ని హగ్ చేసుకుని గ్రీట్ చేశారు. తప్పనిసరిగా అదో అద్భుతమైన దృశ్యం. ఎక్కడో భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో భారరహిత స్థితిలో భూమి చుట్టూ గంటకు పదిహేడు వేల ఐదు వందల కిలోమీటర్ల వేగంతో భూమి చుట్టూ తిరిగే ఐఎస్ఎస్ కేంద్రానికి చేరుకోవడం అన్ని దేశాల వ్యోమగాములకు జీవితాశయంగా ఉంటుంది. తానిప్పుడు మూడో ట్రిప్ పూర్తి చేసుకున్నారు sunita williams. ఆమెతో పాటు మరో వ్యోమగామి బుచ్ విల్మోర్ కూడా ఇక్కడికి చేరుకున్నారు. వీరక్కడ వారం రోజులు గడిపిన అనంతరం తిరిగి తాము ప్రయాణించిన స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో భూమికి తిరుగు ప్రయాణం కావాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్ లో ఏర్పడిన కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా వారి యాత్రను మరో వారం పొడిగించారు. అయితే దశాబ్ద కాలంగా ఈ ప్రయోగం సక్సెస్ అవడం కోసం బోయింగ్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంది. చివరి ప్రయోగ సమయంలోనూ పలు సాంకేతిక సమస్యలతో రెండుసార్లు వాయిదా పడి మూడోసారి నింగిలోకి తీసుకుపోయింది. అనేక వైఫల్యాలు, అవాంతరాలను ఫేస్ చేస్తున్న బోయింగ్ కంపెనీ ఈసారి సక్సెస్ అవడం పట్ల నాసా ఆనందం వ్యక్తం చేసింది. ఈ ప్రయోగం అమెరికా అంతరిక్ష సంస్థ నాసా కాంట్రాక్ట్ లో భాగంగా జరిగింది. ఇప్పటికే బోయింగ్ కంపెనీకి నాసా ఐదు బిలియన్ డాలర్లు చెల్లించడం జరిగింది. భవిష్యత్తులో నాసా తలపెట్టిన అనేక ప్రాజెక్టుల విషయంలో బోయింగ్ భాగస్వామిగా ఉండనుంది. ఈసారి జరిగిన ప్రయోగం కూడా అనేక అవాంతరాలు ఎదుర్కొంది. పైగా ఇద్దరు కాకలు తీరిన వ్యోమగాములు ఆధ్వర్యంలో నడిచింది. కేప్ కెనర్వల్ స్పేస్ పోర్ట్ నుంచి నింగిలోకి దూసుకుపోయినప్పుడు కూడా మూడు హీలియం లీక్లు జరిగాయి. అందుకే ఆ ప్రయోగం పూర్తయ్యేదాకా అంతా ఉత్కంఠగా ఎదురు చూశారు. చివరకు స్టార్ లైనర్ ఐఎస్ఎస్ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానం అయ్యాక తేలికగా ఊపిరి పీల్చుకున్నారు. ఈ సందర్భంగా సునీత విల్మోర్లకు అక్కడ ఇదివరకే ఉన్న వ్యోమగాముల నుంచి ఘన స్వాగతం లభించింది. సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న ఆస్ట్రోనాట్ సంప్రదాయం ప్రకారం గంట కొట్టి వారిని లోపలికి ఆహ్వానించారు. ఈ సందర్భంగా సునీత ఆనందంతో డాన్స్ చేశారు. అక్కడే ఉన్న మరో ఏడుగురు వ్యోమగాములను ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన వీడియోను బోయింగ్ సంస్థ తన ఎక్స్ ఖాతాలో పంచుకుంది. ఐఎస్ఎస్ లో ఉన్న వారంతా తన కుటుంబ సభ్యుల్లాంటి వారని సునీత అన్నారు. ఈ వారం రోజుల్లో సునీత విల్మోర్లు ఐఎస్ఎస్ లోని మిగతా వ్యోమగాములతో కలిసి కొన్ని పరీక్షలు, శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించనున్నారు. బోయింగ్ సంస్థ రూపొందించిన స్టార్ లైనర్ కు ఇది తొలి మానవ సహిత యాత్ర. అంతకుముందు హీలియం లీకేజ్ కారణంగా వ్యోమనౌకలోని గైడెన్స్, కంట్రోల్ థ్రస్ట్లలో ఇబ్బందులు తలెత్తాయి. ఫలితంగా గంట ఆలస్యమైనప్పటికీ ఐఎస్ఎస్ తో అనుసంధానం కాగలిగింది. sunita williams కు ఇది మూడో రోదసి యాత్ర.
గతంలో ఆమె రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండులో ఐఎస్ఎస్ కు వెళ్లారు. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు స్పేస్ వాక్ నిర్వహించి అంతరిక్ష కేంద్రం ఎదుర్కొంటున్న పలు సమస్యల పరిష్కారం చూపించారు. ఆమె తన కెరీర్లో మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అంతరిక్షంలో గడిపారు. ఐఎస్ఎస్ లో ఓసారి మ్యారథాన్ కూడా చేశారు. మునుపటి అంతరిక్ష యాత్రలో ఆమె భగవద్గీతను వెంట తీసుకెళ్లగా ఈసారి గణేశుడి విగ్రహాన్ని తీసుకెళ్తున్నట్లు ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈసారి కూడా అక్కడి తమ సౌకర్యాలను, ఇబ్బందులను చూపిస్తూ ఓ వీడియో కూడా విడుదల చేశారు. వీరిద్దరిని తీసుకెళ్లిన నాసా బోయింగ్ స్టార్ లైనర్ ఐదవ తేదీన ఫ్లోరిడాలోని Cape Canaveral space port station నుండి బయలుదేరి ఇరవై ఆరు గంటల ప్రయాణం అనంతరం అంతర్జాతీయ రోదసి స్పేస్ స్టేషన్ తో అనుసంధానమైంది. వారిద్దరూ లోపలికి ప్రవేశిస్తున్న దృశ్యాలను నాసా విడుదల చేసింది. అయితే ఈ ప్రయాణంలో కూడా అనేక కొత్త సమస్యలు తలెత్తాయి. అనుకున్నంత సాఫీగా జరగలేదు. కానీ ఈ అడ్డంకులన్నిటినీ విజయవంతంగా అధిగమించి వారు రోదసి స్టేషన్ కు చేరుకున్నారు. ఆకాశంలోని అతిపెద్ద నగరంతో అనుసంధానించబడినందుకు ఆనందంగా ఉంది అంటూ బుచ్ విల్మోర్ ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఆయన బోయింగ్ స్టార్ లైనర్ లో మొదటిసారిగా ప్రయాణించారు. ఇక్కడ మనకు మరో కుటుంబం ఉంది, ఇది చాలా అద్భుతంగా ఉంది అని విలియమ్స్ వ్యాఖ్యానించారు. అయితే నాసా తన ప్రాజెక్టుల విషయంలో అత్యంత కీలక నిర్ణయాలను తీసుకుంటుంది. భవిష్యత్తులో తలపెట్టిన చందమామ, అంగారకుడిపై మానవ సహిత యాత్రల గురించి సన్నాహాలు చేస్తుంది. తనకంటూ సొంత రాకెట్ వ్యవస్థలను పక్కన పెట్టిన నాసా అమెరికాకు చెందిన ప్రైవేట్ అంతరిక్ష సంస్థల సహకారాన్ని తీసుకోవడం బెటర్ అని నిర్ణయించుకుంది. అందుకే SpaceX, Boeing, Virgin Galactic, Blue Origin అనే నాలుగు అంతరిక్ష సంస్థలను ప్రోత్సహిస్తుంది. ఇప్పటికే ఈ నాలుగింటిలో స్పేస్ ఎక్స్ బెటర్ పర్ఫార్మెన్స్ కనపరుస్తుండగా ఎట్టకేలకు బోయింగ్ కూడా లైన్లో పడింది. వర్జిన్ గెలాక్టిక్, బ్లూ ఆరిజిన్ సంస్థలు కూడా త్వరలో తమ వంతు ప్రయోగాలను నిర్వహించనున్నారు. ఎవరి పద్ధతి వారిదే, ఎవరి టెక్నాలజీ వారిదే, ఒకరికి మరొకరికి కనెక్షన్ ఉండదు. అలా అమెరికా తన దేశంలో ప్రైవేట్ సంస్థలను ముందుకు తెస్తుంది. ఇప్పుడు అంతరిక్ష కేంద్రానికి డాకింగ్ చేయబడిన స్టార్ లైనర్ కొన్ని సమస్యలను ఎదుర్కొంటుంది. ఇంధనం లీకులు బోయింగ్ ను వేధిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో అందులో ప్రయాణించాల్సిన వారు భద్రత విషయం ప్రశ్నార్థకంగా మారుతుంది. అయితే ఎంతో అనుభవం కలిగిన తమ వ్యోమగాముల ప్రాణాలను తాము అత్యంత విలువైనవిగా భావిస్తామని నాసా చెబుతుంది. గతంలో కొలంబియా స్పేస్ షటిల్ ప్రమాదంలో ఏడుగురు వ్యోమగాములు ప్రాణాలు ఆకాశంలోనే కలిసిపోయాయి. ఆ ఘటనలో భారత సంతతికి చెందిన కల్పనా చావ్లా కూడా మృతి చెందారు. అప్పుడు స్పేస్ షటిల్ ఉపరితలంపై ఏర్పాటు చేసిన హీట్ షీల్డ్ పలకలు తొలగిపోవడంతో ప్రమాదం జరిగింది. ఇలాంటి సమస్య ఎదురవుతుందని తెలిసినా వారిని ఐఎస్ఎస్ నుంచి తిరుగు ప్రయాణానికి అనుమతించడం అప్పట్లో వివాదాస్పదమైంది. ఆ ఘటనపై హాలీవుడ్ నుంచి సినిమా కూడా విడుదలయ్యింది. ఇప్పుడు బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ కూడా సమస్యలతో సతమతమవుతుంది. అసలు బోయింగ్ కంపెనీయే సమస్యల సుడిగుండంలో చిక్కుకుని అల్లాడుతుంది. బోయింగ్ విమానాలకు తరచూ ఏర్పడే ప్రమాదాల పట్ల పలు విమర్శలు వినిపిస్తున్నాయి. బోయింగ్ ఇంజనీరింగ్ విషయంలో నీలి నీడలు కమ్ముకుంటున్న సమయంలో స్టార్ లైనర్ ప్రయోగం జరిగింది. ఒకసారి బోయింగ్ చరిత్రను చూస్తే నిజంగా ఇది ప్రపంచంలోనే చాలా పెద్ద అమెరికన్ ఏరోస్పేస్ కంపెనీగా ఎదిగింది. పంతొమ్మిది వందల పదహారులో అమెరికన్ కలప వ్యాపారి విలియం బోయింగ్ ఏరో ప్రొడక్ట్స్ కంపెనీని స్థాపించారు.
అమెరికా నావికా దళానికి సింగిల్ ఇంజన్ రెండు సీట్లు సీ ప్లేన్ ను అభివృద్ధి చేసిన కొద్ది కాలానికే బోయింగ్ ఎయిర్ ప్లేన్ కంపెనీగా పేరు మార్చడం జరిగింది. సంస్థ మొదటి ప్రపంచ యుద్ధం సమయంలోనే నావికాదళం కోసం ఫ్లయింగ్ బోట్లను నిర్మించింది. పంతొమ్మిది వందల ఇరవైలో బోయింగ్ ఏరోప్లేన్ ఎయిర్ మెయిల్ సేవల్లోకి విస్తరించింది. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో విలియం బోయింగ్ తయారీ ఎయిర్లైన్ కార్యకలాపాలకు రెండింటినీ కలుపుకుని Boeing airplane and transport corporation ను ఏర్పాటు చేసింది. అంచెలంచెలుగా ఎదిగిన బోయింగ్ కంపెనీ ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద విమాన నిర్మాణ సంస్థగా కొనసాగుతుంది. కమర్షియల్ ఎయిర్ ట్రాన్స్పోర్ట్ రంగంలో అగ్రగామిగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా సైనిక విమానాలు, హెలికాప్టర్లు, అంతరిక్ష వాహనాలు, క్షిపణులు తయారీలో మంచి పేరు సంపాదించుకుంది. దీని ప్రధాన కార్యాలయం వర్జీనియాలోని ఆర్లింగ్టన్ లో ఉంది. అయితే విమానం తయారీ అన్నది చాలా సంక్లిష్టంగా ఉండే పరిశ్రమ. దీని విడిభాగాలు ప్రపంచవ్యాప్తంగా తయారు చేయబడతాయి. వేలు లక్షల సంఖ్యలో తయారయ్యే విడిభాగాలను అమెరికాలోని కీలక ప్రాంతాల్లో అసెంబ్లీ చేయబడతాయి. Wide body Boeing seven six seven, seven seven seven, seven four seven విమానాలు ఇప్పుడు ప్రపంచవ్యాప్త ప్రయాణికుల అవసరాలను తీరుస్తున్నాయి. ఈ క్రమంలోనే తన వ్యాపారాన్ని అంతరిక్షానికి విస్తరిస్తుంది బోయింగ్ కంపెనీ. అయితే ఈ మధ్య కాలంలో మాత్రం విమానాల్లోనూ లోపాలు బయటపడడంతో విమర్శలు ఎదుర్కొంటుంది. ఈ సందర్భంగా సునీత విలియమ్స్ విల్మోర్లు తిరుగు ప్రయాణం సాఫీగా జరగాలని ఆశిద్దాం.